కాకినాడ జిల్లాలోని వేట్లపాలెం వద్ద ఎగువ హుస్సేనపురం నుంచి వస్తున్నటువంటి గోదావరి జలాలు ఈ యొక్క వంట నూనె వ్యర్థ రసాయనాలన్నీ కూడా కలిసి నల్లగా మారిపోయి గోదావరి జలాలు ముంపు నీరులో ప్రవహిస్తూ ఉన్నాయి. ఒక పక్క ఏలేరు ఈ డ్రైనేజీ కాలువ నుంచి ఈ ముంపు వరద కారణంగా ప్రభుత్వ అధికారులు సమాయత్తమై నిమగ్నమై ఉండగా సందట్లో సడేవియగా ఈ వ్యర్థ రసాయనాల్ని పరిశ్రమలు ఈ గోదావరిలోకి వదిలేసే ప్రక్రియని వేగవంతం మరింత చేయడం వలన ఈ గోదావరి జలాలు నల్లగా మారిపోయి ప్రవహిస్తూ ఉన్నాయి. మరి ఇవి సామర్లకోట సాంబమూర్తి రిజర్వాయర్కి చేరతాయి. అక్కడి నుంచి కాకినాడ కార్పొరేషన్ పంపింగ్ స్టేషన్కి గోదావరి జలాలు వస్తాయి. మరి ఇటువంటి కలుషిత వ్యర్థాలు వస్తే త్రాగునీరు త్రాగేటువంటి వారికి చాలా అనర్థాలు జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది మంచి విధానం కాదు. మరి స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు కానీ అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి మాఫియా కానుకలు డొనేషన్లు ఇచ్చి లోబర్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీని మీద జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రజారోగ్యం రీత్యా జిల్లా మంత్రి పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ గోదావరి జలాలు నల్ల రంగులోకి ఎందుకు మారాయి అని చెప్పి ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి ఆ ప్రాంతానికి విజిట్ చేయాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.